హాయ్ అండి, ఈరోజు మీ దేవి ఆంటీ పుల్ల పుల్లని గోంగూర పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తాను. ఏంది ఉదయాన్నే గోంగూర కడుగుతుంది అనుకుంటున్నారా? గోంగూర పచ్చడి నేను ఎలా చేస్తానో మీకు చూపిద్దామని రెడీ చేస్తున్నాను. రెండు చూద్దాం. 2 కట్టలు గోంగూర తీసుకొని శుభ్రంగా ఒలిచి పెట్టుకున్నాను. ఏమన్నా పోయిన ఆకులు అట్టుంటే తీసేసేయండి. నేను నిన్న తెచ్చానండి. నిన్న తెస్తే మా ఫ్రిడ్జ్ చెడిపోయింది. ఇంకా ఆకు బయట పెట్టేసరికి కొంచెం అక్కడక్కడ నల్లబడిపోయింది ఆకు, అవి తీసేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోండి నీట్గా. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. నేను పోయిన ఆకులన్నీ ఏరేస్తున్నానండి. మొన్న మా దగ్గర మంచి గాలి వాన వచ్చిందండి. వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ ఏమైందో తెలియదు, కూలింగ్ ఆగిపోయింది. దానివల్ల ఇంకా ఫ్రిడ్జ్లో అన్నీ పాడైపోయినాయి. నా పని ఇంకెట్టుందంటే అట్టుందండి. ఫ్రిడ్జ్ లేకపోతే అసలు ఇంతకుముందు ఎట్ట చేసాము, కానీ ఇప్పుడు ప్రతిదానికి ఫ్రిడ్జ్ అవసరమే అయిపోతుంది. శుభ్రంగా కడిగి ఇలా పిండి పెట్టుకోండి గోంగూరని. గోంగూర ఉడికేటప్పుడు మంచి టిప్ చెప్తానండి, స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. దేవి అంటే గోంగూర పచ్చడి చేసేటప్పుడు ఏం టిప్ చెప్పొద్దో చూడండి. చాలామంది తెలియజేసే పొరపాటు గోంగూర గురించి నేను చెప్తాను. అంటే ఇప్పుడు పిల్లలండి, పెద్దోళ్ళకైతే కొంతమంది పెద్దోళ్ళకి కూడా తెలియదండి. నేను చూసాను వాళ్ళు పచ్చడి చేసేటప్పుడు ఎలా చేస్తారో చెప్తా చూడండి. నెక్స్ట్ గ్యాస్ వెలిగించి కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర. నేను 2 కట్టలు తీసుకున్నా కాబట్టి 10-15 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఎండుమిర్చి బాండలు వేడెక్కినాక వేసుకున్నాము. బాండట్లో నీళ్ళన్నీ పోవాలండి. నెమ్ము లేకుండా ఉన్నప్పుడే ఆయిల్ వేసుకోండి. ముందే కనుక నిమ్మతోటి ఆయిల్ వేసుకుంటే మళ్ళీ అది చిటపట అంటూ ఉంటుంది. ఆయిల్ కొంచెం వేసుకోండి, ఒక గంట.
ఎందో పడింది నల్లగా. అంటే మనం ఏదన్నా తాలింపుకి ఆయిల్ ఫుడ్ ఏదన్నా చేసినప్పుడు వడ అలాంటివి ఏదో కొంచెం వచ్చి ఉన్నట్టుంది నలక. ఇంకా ఆయిల్ కాగినాక ఇదిగో ఎండుమిర్చి సిమ్లో పెట్టుకొని వేయించుకోండి బాగా. 15 ఎండుమిర్చి తీసుకున్నానండి. మంట సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి వేగితేనే బాగా ఏగుతాయి, లోపల వరకు ఏగాలి. పైన నల్లగా రావటం కాదండి, లోపల నుంచి ఏగితేనే ఎండుమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తుండండి, గోంగూర ఉడకబెట్టేటప్పుడు నేను టిప్ చెప్తాను ఎలా ఉడికించాలనేది. ఏగుతున్నాయి కదా, బాగా యాగనిద్దాము. చూడండి మిరపకాయలు ఇదిగోండి, ఇట్లాగా లోపల నుంచి ఆగాలి. ఇట్లా ఏగినాక ఇదేనండి గోంగూర పచ్చడిలో దేవి అంటే టిప్పు. కొంచెం ఏర్చిన పప్పులు వేసుకోండి, కొంచెం ఒక 2 స్పూన్లు అలాగా ఏర్చిన పప్పులు వేసుకోండి. ఏర్చిన పప్పును కూడా బాగా కలిపి వేయించండి. ఈ ఏర్చిన పప్పుతోటి గోంగూర పచ్చడి అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతకుముందు మీరు ఎప్పుడూ వినుండరు అసలు. ఇప్పుడు ఆంటీ చెప్పినట్టు చేసుకొని తిని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇదే దేవి ఆంటీ టిప్పు ఏర్చిన పప్పుతోటి చూడండి. ఇదిగోండి ఎండుమిర్చి ఏర్చిన పప్పు ఏగినాయి. ఏగినాక కొంచెం ధనియాలండి, కొంచెం ధనియాలు జీలకర్ర వేసుకుంటే ధనియాలు జీలకర్ర, ధనియాలు జీలకర్ర వేసేసి ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాము ఎండుమిర్చి. నెక్స్ట్ అదే బాండట్లో గోంగూర పెట్టుకున్నామండి. గోంగూరని కొంచెం గట్టిగా పిండి పెట్టండి, ఎక్కువ నీళ్ళతో పెట్టేస్తే నీళ్ళు ఎక్కువ వచ్చేసి బాగుండదు పచ్చడి. అటు పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే అదే మగ్గద్ది. కొంచెం సేపు అయినాక చూద్దాము.
ఇదిగోండి గోంగూర సిమ్లో పెట్టి ఇట్లా మూత పెడితే ఇట్లా దగ్గరికి మగ్గిన దాకా మనం కదిలేయకూడదండి. ఆ నెమ్మే సరిపోద్ది, ఉడికిపోద్ది. మనం నీళ్ళతోటి కడిగి పెడతాం కదా, ఆ నెమ్ము చాలు. ఎక్కువ మళ్ళీ నీళ్లు పోయబాకండి, నీళ్లు పోస్తే టేస్ట్ బాగుండదు. ఇట్లాగే సిమ్లో పెట్టి ఈ నెమ్ముతోటే ఉడకాలి గోంగూర, అప్పుడే బాగుంటుంది టేస్ట్ పచ్చడి. ఇదే మీ దేవి అంటే టిప్పు. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ నీళ్ళల్లో నుంచి తీసి ఇటు పెట్టేస్తారు, అప్పుడు ఎక్కువ వాటర్ వస్తాయి. ఎక్కువ వాటర్ వచ్చేసి అంత నీళ్ళు నీళ్ళుగా అయిపోద్ది. మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఇంకిందాక ఉడకబెట్టామనుకోండి, అది పెద్ద టేస్ట్ అనిపించదు పచ్చడి. ఇలాగ చేసి చూడండి ఒకరోజు, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా బాగుంటుంది పచ్చడి. ఈ నెమ్ముతోటే ఉడకనిచ్చి లాస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాము, చూపిస్తాను. ఇంకొంచెం ఉడకాలి, చూడు దగ్గరికి అయింది కదా. మళ్ళీ కొంచెం సేపు మూత పెడితే ఇంకొంచెం దగ్గరికి వస్తుంది, చూద్దాము. గోంగూరలో వాటర్ అంతా అయిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇలాగ మెత్తగా ఉడకాలండి గోంగూర. మెత్తగా ఉడికితేనే పచ్చడికి బాగుంటుంది. కానీ వాటర్ ఎక్కువ వేసి నీళ్ళు నీళ్ళుగా ఉడకనివ్వకండి, మళ్ళీ ఆ నీళ్ళు ఉంచితే టేస్ట్ ఉండదు పచ్చడి. అందుకని ఇట్లాగా ఆ నెమ్మతోటే ఉడకనిచ్చేస్తే అప్పుడు దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే పులుపంతా దీంట్లోనే ఉంటుంది అనమాట. మనం ఎక్కువ వాటర్ వేస్తే అది ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోయి గోంగూర ఉడికిపోద్ది, వాటర్ వంచేస్తాము, పులుపంతా ఆ వాటర్లో వెళ్ళిపోద్ది, అప్పుడు బాగుండదు టేస్ట్. ఇప్పుడు పచ్చడిని దంచుకుందాము. ఎండుమిర్చి, ఈ గోంగూర, ఎండుమిర్చిలో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను. మంచిగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, ఒక ఉల్లిపాయని పొక్కు తీసి మంచిగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా 2 పాయలు తీసుకున్నాము.
ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లిపాయలు 2 గిన్నెలో తీసుకున్నాము. ఈ ఉడికించిన గోంగూర ఇది మొత్తం మనం రోట్లో దంచుకుందాం. ఇప్పుడు దంచితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. గోంగూరకి మిక్సీలో వేస్తే మనం ఎంత జాగ్రత్తగా వేసినా కూడా మరీ పేస్ట్ లాగా అయిపోద్ది, బాగుండదు. దంచితే చాలా టేస్ట్ వస్తుంది. దంచి చూపిస్తాను మీకు ఇప్పుడు. రోటి కాడికి వచ్చాము. రోట్లో ఫస్ట్ ఎండుమిర్చి, వేసిన పప్పు, ఉప్పు వేసుల్లో మొత్తం వేసేసుకొని అది దంచుదాం ఫస్ట్. మెత్తంగా దంచుకోండి. ఎండుమిర్చి బాగా ఏగితేనే మెత్తంగా మెదుగుతాయి, లేకపోతే సాగుతుంటుంది. మీరు వేయించే దాంట్లోనే ఉంటుంది ఎండుమిర్చి. నీట్గా వేయించుకోండి సిమ్లో పెట్టి, ఊరక వదిలేయకూడదు, కలుపుతా అటు ఇటు కదుపుతూ ఉండాలి. స్పూన్ తీసుకొని అటు ఇటు వేయించుతానే కలుపుతానే ఉండాలి. అప్పుడే బాగా లోపల వరకు ఏగి ఎండుమిర్చి మెత్తంగా మెదిగిపోద్ది. చూడండి, ఇలా ఏర్చిన పప్పు మెత్తగా మెదిగినాక చూడండి, ఎండుమిర్చి ఏర్చిన పప్పు మెత్తగా మెదిగేసింది కదా. ఇప్పుడు ఈ గోంగూర తీసి వేసుకుందాం. మెత్తగా దంచుకుందాం. అయిపోయిందండి మన పచ్చడి. ఈ ఉల్లిపాయలు, నెక్స్ట్ వెల్లుల్లి వేసి మెత్తంగా దంచుకున్నాము.
ఉల్లిపాయ బాగా మెరిగేటట్టు పచ్చడి అంతట్లో రోట్లో వేసి దంచితేనే టేస్ట్ బాగుంటుందండి. గోంగూర పచ్చడి తాలింపు పెడుతున్నాను. దంచడం అయిపోయింది కదా, తాలింపుకి ఏమేమి వేస్తున్నాను చూడండి. వెల్లుల్లి, మినపప్పు వేసాను, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. నెక్స్ట్ పచ్చడి వేసేస్తున్నాను. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇట్లా తాలింపు పెట్టేసుకుంటే ఒక వారమైనా ఉంటుందండి పచ్చడి. తాలింపులో కొంచెం సేపు మగ్గనిచ్చి తీసి పెట్టేసుకుంటే వారం రోజుల దాకా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, దేవి ఆంటీ వేరుశనగపప్పు కాంబినేషన్తో గోంగూర పచ్చడి రెడీ చేసేసింది. ఒక 5 నిమిషాలు అట్లా మగ్గనిద్దాము.
అయిపోయింది, గ్యాస్ ఆపేస్తున్నాను. పచ్చడి గిన్నెలో తీసేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. లాస్ట్ ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు చాలకపోతే వేసుకోండి. నాకు సరిపోయింది. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? తీసేసాను పచ్చడి రెడీ. గోంగూర పచ్చడి టేస్టీ టేస్టీ పుల్ల పుల్లని గోంగూర పచ్చడి. అన్నం తిందాం వేసుకో.